అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో తులసి గురించి వివరంగా తెలుసుకుందాం. తులసి దండ అనేది ఎలా కట్టాలి, ఏ దేవుడికి ఇస్తే ఏ ఫలితం వస్తుందో మనకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ వీడియోలో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ తులసిని ఊలుతో కడితే బాగుంటుంది, లేదా తిక్కుగా దారం ఉంటే దాంతో కట్టినా మంచిదే మాల అనేది. ఇప్పుడు మనం అయితే మంచి తులసి అనేది తెచ్చుకోవాలండి. తెచ్చిన తర్వాత బాగా కడగాలి. తులసిని అంతా బాగా కడిగి మనకి ఉంటాయి కదా ఈ దళాలు, ఇవి తీసేయాలన్నమాట. ఇవి తీసి నీట్గా మాల అనేది కట్టుకోవాలి. ఇప్పుడు 2 తులసి కొమ్మలు ఇటు అటు పెట్టి నేను గట్టిగా ముడివేస్తున్నాను స్టార్టింగ్ అయితే. మళ్ళా 2 దళాలను అనేవి తీసుకొని మనం ఏంటంటే ఊలు అనేది ముందు కింద దళం నుంచి తీసి తర్వాత పై దళంకి తిప్పి ఊల్ని కానీ దారంని కానీ తిప్పి ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరగా tulasimala అనేది కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే చాలా బాగుంటుంది tulasimala అనేది. ఈ కార్తీక మాసంలో తులసి అనేది విష్ణువుకి చాలా ప్రీతి అండి. ఏ దేవుడికి ఇచ్చినా మంచిదే, కానీ వినాయకుడికి మాత్రం ఈ తులసితో పూజించకూడదు. ఒక్క వినాయక చవితి రోజే వినాయకునికి పూజించాలన్నమాట. తులసి అనేది విష్ణు ప్రియం అనమాట. విష్ణువుకి చాలా ఇష్టం ఈ tulasimala అనేది. విష్ణువుకి సమర్పిస్తే మనకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అంతేకాకుండా సిరి సంపదలు కూడా చేకూరుతాయి. ఈ tulasimala అనేది విష్ణువుకి ఈ కార్తీక మాసంలో సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది అంటారు. అలాగే తులసి మొక్కను ముత్తైదువులు కానీ రోజు దీపం పెట్టి పూజించినట్లయితే వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకి లోటు అనేది ఉండదండి. తులసిలు కూడా చాలా రకాలు అనేవి ఉంటాయండి. లక్ష్మీ తులసి, విష్ణు తులసి, రామ తులసి, కృష్ణ తులసి, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఏ తులసితో పూజించినా విష్ణువుకి చాలా ఇష్టం అన్నమాట. తులసిని లక్ష్మీదేవిగా భావిస్తారు. ఈ తులసిని అంతా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని ఇలా దళాలన్నీ తీసేసి ఇలా నీట్గా మాల అనేది కట్టుకోవాలండి. మాల కట్టడం అయితే వీడియోలో చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా మాల అనేది కట్టుకోవాలి. ఈ తులసి గురించి చెప్పాలి అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ తులసిని అనేది చెట్టు నుంచి కొయ్యకూడదండి. అంతేకాకుండా మనం రోజు పూజిస్తాం కదా తులసి కుండీకి ఆ దీపం పెట్టి పూజించిన తర్వాత ఆ తులసిని అయితే అస్సలు కోయకూడదు, ఏ రోజు కూడా కోయకూడదు. ఆ తులసిని తెచ్చి దేవునికి పూజించకూడదు. ఎందుకంటే పూజించిన తులసిని మనం కోయకూడదు అనమాట. పూజించాలంటే మనం వేరే కుండీలో వేసుకొని ఉంచుకోవాలి. ఆ రొమ్మలు తెచ్చి విష్ణువుకి కానీ కృష్ణుడికి కానీ పూజించాలన్నమాట. విష్ణు స్వరూపంగా ఉన్న ఏ దేవునికి పూజించినా మంచిదే. అలాగే అమ్మవారికి పూజించినా తులసితో చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే విష్ణు ప్రియం కాబట్టి లక్ష్మీదేవిని పూజించినా చాలా మంచిది ఈ తులసితో.
ఈ తులసిమాల ఒక్కటే కాకుండా మధ్య మధ్యలో నేనైతే బంతి పువ్వులు అనేవి గుచ్చి పెట్టానండి, మాల అనేది అందంగా వస్తుందని చెప్పి. ఈ తులసిమాల మధ్యలో బంతి పువ్వులు అనేవి మాలగా కట్టలేము మనము, చాలా కొంచెం ఊలు అనేది ఎక్కువగా తీసుకొని అక్కడికి కట్ చేసుకొని మనం సూదిలోకి ఊలు అనేది ఎక్కించి బంతి పువ్వు అనేది గుచ్చాలండి. మాలగా కట్టలేము అనమాట బంతి పువ్వుల్ని. ఒక్కొక్క పువ్వు గుచ్చి మళ్ళీ ఈ ఊలుతో మాలగా కట్టాను ఈ తులసి అనేది. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది ఎలా కట్టాలో ఏంటో అనేది. ఈ పువ్వులు అనేవి వేసుకోవడం మన ఇష్టం అన్నమాట, లేదంటే ఒక తులసితో మాల కట్టుకున్నా పర్వాలేదు మనము. అలాగే 108 తులసి దళాలతో అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పూజిస్తే చాలా మంచిది. అష్టోత్తరం చదువుకుంటూ 108 తులసి దళాలు ఈ కార్తీక మాసంలో కానీ మార్గశిర మాసంలో కానీ పూజిస్తే ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది మనకి. ఈ తులసి అనేది దేవుని పూజకే కాకుండా మనకి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. జలుబు కానీ దగ్గు కానీ ఉంటే ఈ తులసి అనేది వేడి నీటిలో వేసుకుని మరిగించి ఆ వాటర్ తాగితే జలుబు అనేది తగ్గుతుంది, దగ్గు కూడా తగ్గుతుంది, మనకి ఎంతో ఉపశమనంగా ఉంటుంది. ఈ తులసి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలు అనేవి ఈ తులసిలో అయితే ఉన్నాయండి. పూజించిన తులసి కోటలో కొమ్మలు అనేవి తెంపకూడదని చెప్పాను కదా. అలాగే మనం కుండీల్లో పెంచుకున్న తులసి పూజించడానికి తెచ్చుకునేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ కోయకూడదు. ఏకాదశి ద్వాదశి రోజు కూడా తులసిని అయితే మనం కోయకూడదండి. ఈ తులసి మాలను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే భార్యాభర్తల సఖ్యత అనేది లభిస్తుందండి. వాళ్ళ మధ్య గొడవలు అనేది పోతాయన్నమాట. అంతేకాకుండా గ్రహదోషాలు కూడా ఉండవు స్వామివారికి సమర్పించడం వలన. అలాగే విష్ణువుకి సమర్పిస్తే సిరి సంపదలు అనేవి మనకి చేకూరుతాయి. లక్ష్మీమాతకు సమర్పిస్తే మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట ఈ మాలను సమర్పించడం వలన. ఈ తులసి మాలను కృష్ణునికి సమర్పించడం వలన త్వరగా కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం అనేది జరుగుతుందన్నమాట. ఈ తులసి గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదండి ఈ వీడియోలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన దండ కట్టడం అయితే అయిపోయింది. ఈ దండనైతే విష్ణువుకైతే నేనైతే సమర్పించాను. Thank you for watching my video.